శ్రోతలందరికీ నమస్కారం. నా పేరు స్వాతి. ఈరోజు చందమామ కథల అరవై ఏడవ సంచిక జనవరి పంతొమ్మిది వందల యాభై మూడులోని రెండవ కథ పాడు బుద్ది. ఒక ఊర్లో పోలయ్య అనే పశువుల కాపరి ఉండేవాడు. అతడు చాలా బుద్ధిమంతుడు. పశువుల్ని రోజూ ఊరి ప్రక్కన ఉన్న అడవికి ఉదయాన్నే తోలుకుపోయి సాయంకాలానికల్లా తిరిగి ఇంటికి తోలుకొచ్చేవాడు. ఒకనాడు పోలయ్య పశువుల్ని మేతకు వదిలి ఒక చెట్టు క్రింద కూర్చున్నాడు. సన్నగా వాన పడసాగింది. కాసేపటికల్లా ఉరుములు మెరుపులు ప్రారంభమైనాయి. పెల పెలమనే ధ్వనితో పోలయ్యకు ఐదారు గజాల ఎడంగా ఒక పిడుగు పడింది. పోలయ్యకు కళ్ళు బైర్లు కమ్మినాయి. కొంతసేపటికి ధైర్యం తెచ్చుకొని చుట్టూ కలియ చూశాడు. వాన తగ్గిపోతోంది. పోలయ్య లేచి ఆ పిడుగు పడిన స్థలం దగ్గరికి వెళ్ళాడు. పిడుగుపాటు వల్ల కాలిపోయిన ఆ స్థలంలో ఏదో మెరుస్తున్నట్టు కనిపించింది. వంగి చూశాడు. అది బంగారుపు ఉంగరం. పోలయ్యకు పట్టలేనంత ఆనందం కలిగింది. ఆ ఉంగరాన్ని వేలికి పెట్టుకొని చూశాడు. గుండ్రని నిలువురాయి పొదగబడి ఎంతో ముచ్చటగా ఉంది ఆ ఉంగరం. సంతోషంతో తబ్బిబ్బవుతూ పోలయ్య పశువుల్ని తోలుకొని ఇంటికి బయలుదేరాడు. వేలికి పెట్టుకున్న ఉంగరాన్ని సరదాగా కిందికి మీదికి తిప్పసాగాడు. గ్రామాన్ని సమీపించేసరికి ఇద్దరు ముగ్గురు గ్రామస్తులు ఎదురైనారు. వాళ్ళు పశువుల కేసి అనుమానంగా చూసి పోలయ్య ఏమయ్యాడు అంటూ ఆశ్చర్యపడ్డారు. పశువుల వెనుకనే వస్తున్న పోలయ్యకు వాళ్ళ మాటలు వింతగా తోచినాయి. ఆ సమయంలో అతడు ఉంగరానికి పొదగబడిన నీలపు రాయిని అరచేతి వైపునకు తిప్పి ఉంచాడు. మళ్ళీ యథాలాపంగా నీలపు రాయిని వేలి పైభాగానికి తిప్పాడు. అరే పోలయ్య, ఇంతసేపు ఎక్కడున్నావు? ఇట్టే మాయమై ఇట్టే కనబడుతున్నావే అన్నారు గ్రామస్తులు. పోలయ్య ఆ మాటలతో ఉంగరంలోని రహస్యం గ్రహించాడు. ఉంగరానికి ఉన్న నీలపు రాయిని అరచేతి వైపుకి తిప్పితే తను అదృశ్యమవుతాడు, ఎవరి కంటికి కనబడడు. ఆనాటి వరకు ఎంతో బుద్ధిమంతుడిగా ఉంటున్న పోలయ్యలో ఈ ఉంగరంలోని రహస్యశక్తి గ్రహించేసరికి దురాలోచనలు ప్రారంభమైనాయి. తను చేయదలుచుకున్న దుర్మార్గపు పనులు ఎవరికంటా పడకుండా చేయవచ్చు గనక తాను ఇక ఎవరికి భయపడవలసిన పని లేదనుకున్నాడు. ఆ రాత్రి ఊరంతా మాటు మణిగిన తర్వాత పోలయ్య బయలుదేరాడు. ఉంగరానికి ఉన్న నీలపురాయిని అరచేతి వైపుకు తిప్పితే ఎవరికంటా పడకుండా ఉండగలడు కనుక అలా తిప్పుకున్నాడు. చేతిలో మంచి లావైన దుడ్డు కర్ర పట్టుకున్నాడు. సరాసరి నందయ్య ఇంటికి వెళ్ళి తలుపు తట్టాడు. ఒకమారు నందయ్య జొన్న చేను పోలయ్య పశువులు పాడు చేస్తే అందుకు నందయ్య తిట్టాడు. ఆ కోపం తీర్చుకునేందుకు ఇదే మంచి అదును అనుకున్నాడు పోలయ్య. పోలయ్య తలుపు తట్టగానే నిద్ర కళ్ళతో లేచి తలుపు తెరిచాడు నందయ్య. గోడ పక్కనే దుడ్డు కర్రతో అదృశ్యుడై నిలబడి ఉన్న పోలయ్య అమాంతం నందయ్య నెత్తిన దుడ్డు కర్రతో బాదాడు.
చచ్చాన్రో బాబోయ్ అంటూ నందయ్య కూలిపోయాడు. ఇక అక్కడి నుంచి బయలుదేరి పోలయ్య సరాసరి చిల్లర దుకాణం పెట్టుకు బ్రతికే చలమయ్య ఇంటికి వెళ్ళాడు. చలమయ్య ఇంటి తలుపు ఓర వాకిలిగా ఉంచి గదిలో కూర్చొని డబ్బు లెక్క పెట్టుకుంటున్నాడు. పోలయ్య మెల్లిగా తలుపు నెట్టుకొని గదిలోకి వెళ్ళాడు. అదృశ్యంగా ఉన్న పోలయ్యను చలమయ్య చూడలేదు కదా. అతడు డబ్బంతా లెక్కించి ఒక మూటగా కట్టి పెట్టెలో పెట్టి ఆ పక్కనే నిద్రపోయేందుకు పడుకున్నాడు. చలమయ్యకు బాగా నిద్ర పట్టే వరకు అక్కడే నక్కి ఉండి తరువాత మెల్లగా పెట్టె తెరిచి ఆ డబ్బుల మూట తీసుకొని బయటకు వచ్చేశాడు పోలయ్య. ఇక ఈ రాత్రికి చాలనుకుని ఇంటికి వచ్చి నిద్రపోయాడు. తెల్లవారింది. గ్రామం అంతా నందయ్య తల పగలటాన్ని గురించి, చలమయ్య డబ్బు పోవడాన్ని గురించి వింతగా చెప్పుకోసాగారు. పోలయ్య కూడా ఏమీ తెలియనట్టు వాళ్ళతో చేరి, ఆ అలాగా, వింతగా ఉందే అంటూ తనలో తాను నవ్వుకోసాగాడు. తనకు దొరికిన ఉంగరం సహాయం చేత పగలైనా ఎవరికంటా పడకుండా ఉండగలడు కనుక పోలయ్య ఇప్పుడు పట్టపగలే దొంగతనాలకు తయారైనాడు. మెడ నిండా నగలు పెట్టుకొని చెరువుకు నీళ్ళ కోసం వెళ్తున్న ఇద్దరు ముగ్గురు స్త్రీలను చూసి నా పంట పండిందిలే అనుకున్నాడు పోలయ్య. అదృశ్యంగా వాళ్ళని సమీపించి వాళ్ళ మెడల్లోని బంగారు గొలుసులన్నీ తెంచుకున్నాడు. దొంగ దొంగ అని ఆ స్త్రీలు అరిచినా కనబడని ఆ దొంగను ఎవరూ పట్టుకోలేకపోయారు. పట్టపగలే ఇంత ఘోరం జరిగేసరికి ఆ గ్రామస్తులంతా హడలిపోయారు. ఎవరికి ఏం చేసేందుకు తోచలేదు. కనపడని దొంగని ఎవరు మాత్రం ఏం చేయగలుగుతారు? పోలయ్య ఇక తన దెబ్బకు తిరుగులేదనుకున్నాడు. పశువుల కాపరి పోలయ్య క్రమేణా పగటి చుక్క రేచుక్కల్లాంటి గజ దొంగగా మారిపోయాడు. అడవికి తోలిన పశువుల్ని అడవిలోనే వదిలేసేవాడు. ఇష్టం వచ్చినంతసేపు నిద్రపోవడం, ఆకలైనప్పుడు అదృశ్యంగా ఏ ఇంట్లోనో జొరబడి కడుపు నిండా మెక్కడం, పట్టపగలే నిర్భయంగా దొంగతనాలు చేయటం నిత్యకృత్యమైపోయింది. ఇలా కొన్నాళ్ళు జరిగేసరికి ఇక చిన్న గ్రామంలో తను దొంగిలించదగిన విలువైన వస్తువులేవి పోలయ్యకు కనబడలేదు. పక్క గ్రామపు జమీందారు కోటలో నగా నట్ర దొరుకుతుందని అతడికి తెలుసు. ఆ మరునాడే పోలయ్య అదృశ్యంగా కోటలో జొరబడ్డాడు. ఎక్కడెక్కడ ఏమేమి ఉన్నాయో చూసుకున్నాడు. రోజుకొక చోటు చొప్పున ధనాగారంలోని డబ్బుతో మొదలుపెట్టి రాణివాసంలోని స్త్రీల నగలు చీరలు దొంగిలించసాగాడు. కోటలో హాహాకారాలు బయలుదేరినాయి. ఎంతమందిని కాపలా పెట్టినా ప్రయోజనం లేకపోయింది. ఒకనాడు పోలయ్య కోటలో ప్రవేశించేసరికి అంతా గుసగుసలాడుకుంటున్నారు. కోటలోని విలువైన ఆభరణాలు వస్తువులు అన్నీ ఒక గదిలో పెట్టి బలమైన కాపలా పెడతారని. పోలయ్యకు ఈ వార్త మంచి ఉత్సాహాన్ని కలిగించింది. కోటంతా గాలించే కన్నా అన్నీ ఒకే గదిలో వేస్తే దొంగిలించడం సులువు అనుకున్నాడు. చీకటి ఎప్పుడు పడుతుందా అని కనిపెట్టు కూర్చున్నాడు. చీకటి పడింది.
జమీందారు దివాను ఒక పెద్ద ఇనుప భూషాణాన్ని పట్టించుకుని వచ్చి ఒక గదిలో పెట్టించారు. వేచి ఉన్న పోలయ్య గదిలో ఒక మూల నక్కాడు. కాసేపటికల్లా తలుపులు బిగించి జమీందారు దివాను వెళ్ళిపోయారు. పోలయ్య మారు తాళపు చెవితో భోషాణాన్ని తెరిచాడు. ఆశ్చర్యం! అందులో ఒక్క పూచిక పుల్ల కూడా లేదు. వాడు మోసపోయానని గ్రహించాడు. అయినా తెల్లవారి తలుపులు తెరిచిన తర్వాత బయటికి వెళ్ళవచ్చని ధైర్యంగా కూర్చున్నాడు. పాపం, వాడికి జమీందారు దివాను వేసిన ఎత్తు తెలీదు. తెల్లవారింది, చీకటి పడింది, మళ్ళీ తెల్లవారింది, మళ్ళీ చీకటి పడింది. అలా ఎన్నో పగుళ్ళు రాత్రుళ్ళు గడిచినాయి. కానీ ఆ తలుపులు ఎవరూ తెరవలేదు. ఆకలి దప్పులతో అటమటించి తన పాపం పండినందుకు ఏడుస్తూ ఆ గదిలోనే కృషించి కృషించి మరణించాడు పోలయ్య. ఈ కథ రాసినవారు సిహెచ్ మాధవరావు, గుంతకల్లు. ఇలాంటి మరెన్నో కథలు వినాలంటే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.